కానీ ఆధ్యాత్మిక ఫలితాలు, ఫలాలు బాబావారు సచ్చరిత్ర ప్రమాణంగా చెప్తున్నా, బాబావారు రెండు ఫలాలు ఇస్తాడు బాబా భక్తులకని చెప్పారు. ఆ రెండు ఫలాలు ఏంటి అంటే గనక, ఒకటి వైరాగ్యం, రెండు వివేకం. ఈ రెండు ఫలాలు ఇస్తాడు. ఆయన ఇచ్చే ఫలాలు రెండు. కాబట్టి వివేకం జ్ఞానాన్ని సంపాదిస్తే వస్తుంది, సత్సంగాలకి హాజరైతే వస్తుంది, సత్సాంగత్యం చేస్తే వస్తుంది. మరి వైరాగ్యం, వైరాగ్యం ఎక్కడి నుంచి వస్తుంది? ఏ షాపులో అమ్ముతారు వైరాగ్యం? మాలలు కొనుక్కున్నాం షాపుల్లోకి వెళ్ళి, అప్పుడు మీరేం అడగాలి? అయ్యా వైరాగ్యం కూడా అంత పొట్లం కట్టి ఇవ్వండి అంటే కుదురుతుందా? లేదు. వైరాగ్యాన్ని నీ నర నరాన జీర్ణం చేసుకోవడానికి ప్రధానమైనటువంటిది ఏంటంటే, ఇది శాశ్వతం కాదు, ఇది శాశ్వతం కాదు, ఇది శాశ్వతం కాదు అని ఎప్పుడైతే నువ్వు అనుకుంటావో వైరాగ్యం పుట్టుకొస్తుంది. ఒప్పుకుంటారా? అద్దంలో చూసుకున్నారు, అందంగా ఉంది, కాస్త పౌడర్ వేస్తే ఇంకా బాగుంటుంది. కానీ వెంటనే ఇది శాశ్వతం కాదు, వెంటనే. కాబట్టి వైరాగ్య భావన లేకుండా ఆధ్యాత్మిక వికాసం రాదు. అందుకని చెప్పలేదంటనక పోయేరు, నా మాట వినక తప్పుదారిని నడిచిపోయేరు. నోరు లేని పశువులట్లు తిని తిరిగితే లాభమేమి, పరమార్థం సాధించే పుణ్య మార్గం తెలుసుకోండి. చెప్పలేదంటనక పోయేరు, నా మాట వినక తప్పుదారిని నడిచిపోయేరు. బాల్యమందు నా జ్ఞానంతో అల్లరి చిల్లరి చేష్టలు చేయుచు, వంట బట్టని చదువులతో మూర్ఖత్వమున మునిగి తేలినా ఏమి ఫలము లేదు, జ్ఞానము ఏమీ అంటుకోదు. యవ్వనమందున కన్నుగానక కామక్రోధ మదమాత్సర్యాలతో వావి వరుసలు లెక్క చేయక ఆముటెద్దువలె స్వేచ్ఛగా తిరిగినా ఏమి ఫలము లేదు, జ్ఞానము ఏమీ అంటుకోదు. కోడలు కొట్ట కూతురు తిట్ట కొడుకు కస్సుమని బయటకు నెట్ట, కోడలు కొట్ట కూతురు తిట్ట కొడుకు కస్సుమని బయటకు నెట్ట, కన్ను కనబడక చెవి వినబడక వృద్ధాప్యమున వెదలు పొందగా ఏమి ఫలము లేదు జ్ఞానము ఏమీ అంటుకోదు. ఎందుకుర నీకింత బాధ జీవా వినుకోర కడసారి బోధ. ఎందుకుర నీకింత బాధ జీవా వినుకోర కడసారి బోధ. రెక్కలను ముక్కలుగా చేసి రేబవల్లిన్నతుకులతికినా బొక్కెడన్నమెగాని అంతకు మిక్కిలేమీ కలదు నీకు. ఎందుకుర నీకింత బాధ జీవా వినుకోర కడసారి బోధ. కఫవాత పిత్తాలు అదుపు తప్పిన నాడు మృత్యుదేవత వచ్చి మెడలు విరిచేనాడు. ఆలు బిడ్డలు నీకు కారు, అన్నదమ్ములు ఆపలేరు, ఐశ్వర్య బలము నిన్నాదుకునుటకు రాదు. దైవ చింతకు నాడు తావులేనే లేదు. ఎందుకుర నీకింత బాధ జీవా వినుకోర కడసారి బోధ. తలచిన మాత్రాన పాపాలు తుడిచేసి వరములిచ్చేటి ఆ పరమాత్మనే మరచి, తలచిన మాత్రాన పాపాలు తుడిచేసి వరములిచ్చేటి ఆ పరమాత్మనే మరచి, ఎంతిచ్చిపోయినా ఇంతేనా అని ఏడ్చు నీ వాళ్ళ నమ్ముకుని నిక్కుతావెందుకు? ఉసురు కాస్తా పోతే విసరి నేలకు కొట్టి నిముషమైన శవాన్ని నిలిపి ఉంచగబోరు. ఎందుకుర నీకింత బాధ జీవా వినుకోర కడసారి బోధ. జీవా వినుకోర కడసారి బోధ. సాయి బంధువులారా, ఆనందంగా ఆనందంగా జీవిద్దాం బాబా అనుగ్రహంతో, వైరాగ్య భావనతో జీవిద్దాం బాబా అనుగ్రహంతో. ఈ రెండింటిని ఎవరైతే సైమల్టేనియస్గా నడుపుకుంటూ జీవితంలో ముందుకెళ్తారో అన్ని కర్తవ్యాలు నిర్వర్తించాల్సిందే, అన్ని బాధ్యతలు నిర్వర్తించాల్సిందే. అదేవిధంగా ఇది అశాశ్వతమైనటువంటి ఎరుక కూడా మనకు ఉండాల్సిందే. అప్పుడు మాత్రమే నూటికి నూరు శాతం ఈ మానవ దేహాన్ని నీకు కానుకగా ఇచ్చినందుకు భగవంతుడు ముందు ధైర్యంగా నిలబడి, అయ్యా నువ్వు ఏ ఉద్దేశంతో ఈ భూమి మీదకి నన్ను పంపించావో దాన్ని నెరవేర్చుకుని నీ దగ్గరకు వచ్చి నిలబడ్డాను, తీర్పు నీ ఇష్టం అని నిలబడేటువంటి స్థితి మనకు వస్తుంది.
కాబట్టి ఇంట్లో భార్యతో గొడవ పెట్టుకొని, భార్యతో చివాట్లు పెట్టి, కొడుకుని విసిరి కొట్టి, అమ్మని తిట్టి, బాబా మందిరానికి వచ్చి ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి అంటే సటకాతో కొట్టి పంపిస్తాడు. ఎందుకంటే నీ కర్తవ్యాన్ని విస్మరించమని బాబావారు ఏనాడు చెప్పలేదు. అన్నిటినీ విడిచిపెట్టి సన్యాసాన్ని స్వీకరించని ఏనాడు చెప్పలేదు. నీ బాధ్యతలు నిర్వర్తించు. చివరికి మహల్సాపతికి కూతురు మాత్రమే ఉంది, కొడుకు లేడు అంటే వీడిని తీసుకెళ్ళి ఇంట్లో పడుకోబెట్టి రండిరా అని చెప్పి బలవంతంగా మహల్సాపతిని ఇంటికి పంపించినటువంటి గొప్పవాడు మన సాయిబాబా. ఆ తర్వాత ఆయన కొడుకు పుట్టాడు. ఆ తర్వాత కొడుకు పుట్టాడు, సామాన్యుడు కాదు. అంటే చిన్న చిన్న విషయాల్లో కూడా నిన్ను గమనిస్తాడు బాబావారు. మనం అనుకుంటాం గుడికొస్తేనే గమనిస్తాడు, అబద్ధం. నీ ఇంట్లో, నీ నట్టింట్లో నువ్వేం చేస్తున్నావో బాబావారు చూస్తూ ఉంటారు. అందువల్లే అన్నాడు, నువ్వు ఎక్కడికైనా వెళ్ళురా, నేను నీతోనే ఉంటాను, అక్కడ నన్ను చూస్తావు అని అంటాడు. అర్థమైంది కదా? అందువల్ల ఈరోజు వృద్ధాశ్రమాలు దేనికి చిహ్నం అంటే నిర్లక్ష్యపు సమాజానికి చిహ్నం, నిర్లక్ష్యపు పెంపకానికి చిహ్నం, నిర్లక్ష్యపు పిల్లలకి కూడా చిహ్నం. పెంపకము అలానే ఉంది, పిల్లలు ఎదిగే క్రమం కూడా అలానే ఉంది. నువ్వు ఏ విత్తనాన్ని నాటితే ఆ పంటే వస్తుంది. కాబట్టి నీవు నాటిన విత్తనంలో ఏదో పొరపాటు ఉంది, నువ్వు పెంచిన పెంపకంలో ఏదో పొరపాటు ఉంది. చివరికి వాడు ఆధ్యాత్మిక మార్గంలో వెళ్ళాలా తెలుసుకోలేకపోయాడు. ఆ మాయలోనే కొట్టుకుపోయి అమ్మను నా దగ్గర ఉంచుకోవడం కంటే, నా భార్యతో చివాట్లు తినే కంటే అదేదో ఐదు వేలు పదివేలు ఇచ్చి వృద్ధాశ్రమంలో బారేస్తే సరిపోద్ది. ఒక టీచర్ నాతో అన్నాడు, టీచర్ అన్నాడు, నేను పబ్లిక్గా చెప్తున్నా, అమ్మ పాట పాడితే ఒకసారి నేను అమ్మ పాట పాడితే నెల్లూరు టౌన్ హాల్లో ఇద్దరు వచ్చారు. ఆ ఇద్దరు బాగా గుర్తుండిపోయారు నాకు. ఒకరు వచ్చారు, సార్ మీరు పాడింది బాగానే ఉంది, కాకపోతే మీకు గ్రౌండ్లో రియాలిటీ తెలియదు అన్నాడు. ఏంటా రియాలిటీ? మా అమ్మకి గుడ్డు పెడితే నా భార్య ఒప్పుకోదు, అందువల్ల వృద్ధాశ్రమానికి చెప్పి వారానికి ఐదు గుడ్లు ఎట్టిస్తున్నా. మా అమ్మకి వారానికి చికెన్ వండి పెట్టానంటే మా భార్య కాడ ఇంక పడలేం, అందువల్ల నేను వృద్ధాశ్రమంలో ఉండి చికెన్ పెడుతున్నాను సార్, మీరు తక్కువ అంచనా వేస్తున్నారు, ఎంత పెడుతున్నానో తెలుసా మా అమ్మకి అని అన్నాడు. నేను అన్నాను, మీ అమ్మ నీ చేతితో పెట్టే పచ్చడి ముద్దను కోరుకుంటుందే కానీ వృద్ధాశ్రమాల్లో పెట్టే చికెన్ కోరుకోదు నాయన అని అన్నా. అతనికి అర్థమైందో లేదో నాకు తెలియదు. ఇంకొక వ్యక్తిని గుర్తుపెట్టుకున్న వ్యక్తి ఏంటంటే, అందరూ అమ్మ పాట పాడుతుంటే అమ్మ గుర్తొచ్చి ఏడుస్తారు కదా సహజంగానే, ఆయన వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. ఆయన నేను పిలిచే స్టేజ్ మీదకి, అయ్యా అందరూ ఏడుస్తారు, అమ్మ గుర్తొస్తుంది కదా, మరి మీరు ప్రత్యేకంగా ఏడుస్తున్నారు ఎందుకు అంటే ఆయన చెప్పాడు, సార్ మీరు అమ్మ పాట పాడుతుంటే వాళ్ళ అమ్మ గుర్తొచ్చి ఏడుస్తున్నారు, కానీ మా అమ్మ ఎలా ఉంటుందో తెలియదు సార్, నేను ఏ రూపాన్ని గుర్తు తెచ్చుకోవాలి అందుకని ఏడుస్తున్నాను అన్నాడు. అవి రెండు నా జీవితంలో నిలబడిపోయినాయి. తల్లి రుణం తీర్చుకోలేని వాడు, తండ్రి రుణం తీర్చుకోలేని వాడు, భార్యను గౌరవించిన వాడు, బిడ్డల ఆలనా పాలనా చూడని వాడు, సమాజంలో మంచి వ్యక్తిగా మసలని వాడు బాబా భక్తుడు ఎన్నటికీ కాదు. మీ అమ్మగారిని, ఆమె చేసిన సేవలని ఒక్కసారి గుర్తు చేసుకోవడానికి ఐదు నిమిషాలు మనం ఉపయోగిద్దాం. ఐదు నిమిషాలు ఆమె రూపాన్ని గుర్తు తెచ్చుకోండి, ఆమె చేసిన సేవలను గుర్తు తెచ్చుకోండి. ఈరోజు మీతో ఉన్నా మీతో లేకపోయినా ఈ శరీరం ఉన్నంత వరకు ఆ రూపం మన మనసులోనే ఉండిపోతుంది. మా అమ్మ అనేది, కృష్ణ నువ్వు అమ్మ పాట బాగా పాడుతూ ఉంటారా, ఒకసారి పాడరా. ఇప్పుడు ఈమెకి పాడాలి నేను, ఈమె పాడితే ఈమె నా మార్కులు వేస్తుంది, నోరు మూసుకో అన్నవాడిని నేను. ఈరోజు అమ్మ పాట పాడితే ఎంతోమంది కన్నీళ్ళు పెడతారు. ఆ అమ్మ పాట వినే భాగ్యాన్ని మా అమ్మ నోచుకోలే. అందుకని మా అమ్మను గుర్తు తెచ్చుకుంటా పదిసారి. నవమాసాలు కడుపున మోసి, నవమాసాలు కడుపున మోసి, పురుడు పురుడొక చావని తెలిసి, పేగు పంచిన అమ్మకు నీరాజనం.
కష్టాలు కడగండ్లు తాను తాగి, కష్టాలు కడగండ్లు తాను తాగి, తన రక్తాన్ని పాలగా మార్చి నన్ను పెంచిన అమ్మకు నీరాజనం. బోసి నవ్వుల చూసి బాధలను దిగమింగి, బోసి నవ్వుల చూసి బాధలను దిగమింగి, పాల బుగ్గల చూసి పరవశించి కరుణ చూపిన అమ్మకు నీరాజనం. జబ్బు చేసిన నాడు గుండెలు బాదుకొని, జబ్బు చేసిన నాడు గుండెలు బాదుకొని, ముక్కోటి దేవుళ్ళకు ముడుపులు కట్టి కంటికి రెప్పగా కాచిన అమ్మకు నీరాజనం. ఆలి మాటలు నమ్మి అలుసు చేసిన నాడు, ఆలి మాటలు నమ్మి అలుసు చేసిన నాడు, ఆదరించక తనను మోసగించిన నాడు, కోపమన్నది లేక బాగుండు కొడుకాయని కరుణ చూపిన అమ్మకు నీరాజనం, నీరాజనం. బిడ్డల కోసమే బ్రతికి బిడ్డల బాగునే తలచి, బిడ్డల కోసమే బ్రతికి బిడ్డల బాగునే తలచి, బిడ్డల కోసము తన జన్మను హారతి చేసే త్యాగమూర్తి అమ్మకు నీరాజనం, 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 నీరాజనం. బాబావారిని సద్గురువుగా మాత్రమే భావించే వాళ్ళు ఉన్నారు, లేదు అవధూతగా భావించే వాళ్ళు ఉన్నారు, లేదు ఒక మహాత్ముడుగానే గుర్తించే వాళ్ళు ఉన్నారు, ఆయన భగవత్ స్వరూపంగా భావించే వాళ్ళు ఉన్నారు, ఆయన పరబ్రహ్మ స్వరూపంగా భావించే వాళ్ళు కూడా ఉన్నారు. నా భావన ఏంటని మీరు అడిగితే, నా దృష్టిలో బాబావారు పరబ్రహ్మ స్వరూపమే. నా దృష్టిలో నేను ఆయన అలానే చూస్తాను. ఎప్పుడైతే ఆయన్ని పరబ్రహ్మ స్వరూపంగా చూస్తానో, అంత ఎత్తులో ఆయన్ని కూర్చోబెట్టానో, ఇక మధ్యలో ఉండే చప్పుళ్ళు నేను పట్టించుకోను. ఎవడో వస్తాడు, ఈయన అలా ఆయన అంట కదా, ఈయన అదంట కదా అంటాడు, నాకు వినపడవు. ఎందుకు? ఆయన ఎక్కడున్నాడు? అక్కడ ఉన్నాడు. కాబట్టి ఎవరైనా సరే బాబా గురించి ఎవరైనా చెడు ప్రచారం మొదలుపెట్టి మీ వాట్సాప్కి పంపిస్తే దయచేసి మీ వాట్సాప్తోనే దాన్ని అంతం చేయండి, దాన్ని కంటిన్యూ చేయొద్దు, షేర్ చేయొద్దు. షేర్ చేస్తే ఆ పాపాన్ని మీరు కూడా పంచుకున్న వాళ్ళు అవుతారు. మీకు వచ్చిందా? ఎవడో ఒకడు పనికి మాలిన వాడు పెట్టాడా, ద్రోహి పెట్టాడా, సమాజ చీడ పురుగు పెట్టాడా, మనకు అనవసరం. మనకు వస్తే అంతే, అంతమైపోవాలి. ఈ ఫోన్లో నుంచి మళ్ళీ ఇంకో ఫోన్కి అది వెళ్ళడానికి లేదు. ఎప్పుడు ఆయన పరబ్రహ్మ స్వరూపంగా మనం భావించినప్పుడు. పాలకడలినే వదలి భూమిని చేరినావ భగవాన్. పాలకడలిలో ఉండే ఆయనే రూపం మార్చుకుని నా దగ్గరకు వచ్చాడని నేను ఫీల్ అవుతున్నా. పాలకడలినే వదలి భూమిని చేరినావ భగవాన్, హరి కలియుగ ధర్మం నిలపగ తలచి షిరిడి చేరినావా, హరివి నీవే సాయి భగవాన్. సాయి సాయి రామ్ జయ షిరిడి సాయి రామ్, సాయి సాయి రామ్ జయ షిరిడి సాయి రామ్, సాయి సాయి రామ్ జయ షిరిడి సాయి రామ్, సాయి సాయి రామ్ షిరిడి సాయి రామ్, సాయి సాయి జయ రామ్ జయ షిరిడి సాయి భగవాన్. సాయి సాయి జయ రామ్ జయ షిరిడి సాయి భగవాన్. పాలకడలినే వదలి భూమిని చేరినావ భగవాన్. ధర్మమును కాచిన శ్రీరాముడవు నీవేనులే, చిన్ని కృష్ణుడవు నీవేనులే, సాయి షిరిడి గోకులమే. సాయి రామ జయ సాయి కృష్ణ నిన్ను కొలిచేను ఈ జగమే. సాయి రామ జయ సాయి కృష్ణ నిన్ను కొలిచేను ఈ జగమే. అందరాని ఆనందం షిరిడిలో దొరుకును షిరిడి సాయిష. కరుణించవ సాయి భగవాన్, కరుణించవ సాయి భగవాన్. సాయి సాయి రామ్ జయ షిరిడి సాయి రామ్, సాయి సాయి రామ్ జయ షిరిడి సాయి రామ్, సాయి సాయి జయ రామ్ జయ షిరిడి సాయి భగవాన్. సాయి సాయి జయ రామ్ జయ షిరిడి సాయి భగవాన్. పాలకడలినే వదలి భూమిని చేరినావ భగవాన్. నేనెంత నిన్ను పొగడా సాయి మహిమలు అగణితమే. నేనెంత నిన్ను పొగడా సాయి మహిమలు అగణితమే. తీరేను కోరికలే సాయి షిరిడి చేరగనే. నిన్ను నమ్మి ప్రభు కొలిచినాము దయ కోరేము షిరిడీశా. నిన్ను నమ్మి ప్రభు కొలిచినాము దయ కోరేము షిరిడీశా. చెప్పలేని ఆనందం షిరిడీలో దొరుకుతుంది, విశ్వమంతా నిన్ను వేడలే. నిన్ను నమ్మిన సాయి భగవాన్, నిన్ను నమ్మిన సాయి భగవాన్. సాయి సాయి రామ్ జయ షిరిడి సాయి రామ్, సాయి సాయి రామ్ జయ షిరిడి సాయి రామ్, సాయి సాయి జయ రామ్ జయ షిరిడి సాయి భగవాన్. సాయి సాయి జయ రామ్ జయ షిరిడి సాయి భగవాన్. పాలకడలినే వదలి భూమిని చేరినావ భగవాన్, పాలకడలినే వదలి భూమిని చేరినావ భగవాన్.
నేను నిజంగా దీక్షలో ఉండి దీక్షకి అవసరమైన స్పీచ్ ఇది. ఒక ప్రాబ్లం తగ్గాలంటే యాంటీబయాటిక్ ఎంత అవసరమో ఆ జబ్బు తగ్గటం కాదు, అది రాకూడదు. రాకూడదంటే జబ్బు తగ్గడానికి కావాల్సిన మందుతో పాటు యాంటీబయాటిక్ ఖచ్చితంగా వాడాలి సరా. ఆ యాంటీబయాటిక్ మన karlapudi krishna గారు ఇచ్చిన స్పీచ్. వెంకన్న గారు షిరిడి అంతర్జాతీయ తెలుగు మహాసభలకు వెళ్ళినప్పుడు వాస్తవంగా మేము కూడా కొంచెం లేటుకి వెళ్ళాం. వెంకన్న గారి దృష్టిలో ఆ రోజు ఆ అమ్మ పాట పడటం, karlapudi krishna గారి స్పీచ్ వింటాం, ఖచ్చితంగా నాగేశ్వరరావు మన ఖమ్మంలో సార్ ప్రోగ్రాం పెట్టాల్సిందే అని ఆ రోజే డిసైడ్ చేశాడు బాబా సమక్షంలో. అనుకున్న విధంగా వెంకన్న గారు ఖచ్చితంగా మనందరూ కూడా ఆయన అనుభూతిని వంద రెట్లు పెంచి మరీ చూపించారు ఇక్కడ. నిజం అది. నేను మళ్ళొక్కసారి చెబుతున్న వెంకన్న గారికి, కర్ణాటక కృష్ణ గారి స్పీచ్ చాలా సముద్రం. ఈరోజు ఒక స్పూన్ తోటే మనకి అందించారు. నిజంగా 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 దీక్షాపరులందరూ, సాయి భక్తులందరూ కూడా ఖచ్చితంగా మారవలసిన సబ్జెక్ట్ గురించి ఈ రోజు వారు మనందరి ముందు కూడా చూపించారు. ఎక్సలెంట్ నిజంగా, అవునా కాదా? ఎందుకంటే ప్రతి మనిషిలో సాయిని చూడాలి. తప్పు చాలా చాలా పాయింట్లు వారు అండర్లైన్ చేస్తూ వచ్చారు. కాకపోతే స్మూత్ గానే చేశారు క్లాస్ ఇవాళ. ఇంకా ఖచ్చితంగా సార్ మీరు ఖమ్మం వైపు ఎప్పుడు వచ్చినా సరే దయచేసి మా మందిరంలో ఒక సాధన క్లాస్ లెక్క ఎంతమంది ఉంటే అంతమందితోనే మీరు మాకు అవకాశం ఇచ్చి ఇంకొంచెం డెప్త్ తీసుకెళ్లాల్సిందిగా కోరుచున్నాం. ఇలాంటి ఆధ్యాత్మిక ప్రవచనాన్ని వెంకటేశ్వర గారు ఖచ్చితంగా ప్రతి గురు పౌర్ణమిలో కూడా ఉంచాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా మనందరి తరఫున కోరుతున్నాను. నేను సార్కి ఇప్పటి వరకు కూడా చాలా అద్భుతంగా బాబా ఇచ్చిన మెసేజ్ మనకు అది కృష్ణ గారు చెప్పింది కాదు. ఇంకా ఇంకా మనం మారాలి, మనలో ఎంత ప్యూరిటీ ఉంది, అది ఎవరికి వారు టెస్టింగ్ చేసుకునే విధంగా, ఆత్మ ఆత్మ విమర్శన చేసుకునే విధంగా చాలా చక్కగా సూచించారు కృష్ణ గారు. ఈ సందర్భంగా మన చైర్మన్ గారు, కమిటీ వారు కోరిన వెంటనే ఖమ్మం వచ్చి సాయి భక్తులందరినీ కూడా ఆశీర్వదించినటువంటి సాయి దూత మన karlapudi krishna గారికి మళ్ళొక్కసారి సాయినాథుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వారిని మన ఆలయ మర్యాద ప్రకారం చక్కటి ఆశీస్సులు అందించవలసిందిగా కోరుచున్నాం. సాయి రామ్ సాయి రామ్ సాయి సాయి రామ్ సాయి రామ్ సాయి రామ్ సాయి సాయి రామ్ సాయి రామ్ సాయి రామ్ సాయి సాయి రామ్ సాయి రామ్ సాయి రామ్ షిరిడి సాయి రామ్ సాయి రామ్ సాయి రామ్ సాయి సాయి రామ్. జై బోలో సాయినాథ్ మహారాజ్ की.